గోరింటాకు పుణ్యమా అని చెప్పి ఒక్క నిమిషంలో మా ఆయనకి నాకు పెద్ద గొడవ అయ్యి ఉండేది. అసలు ఏమైందో వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమైద్ది. తెచ్చిన గోరింటాకుని పడేయడానికి మనసొప్పక 20 రోజులు అయినా సరే దాన్ని ఒకసారి రుబ్బి చూద్దాము, పండిద్దా పండదా, మనకు కూడా డౌట్ క్లియర్ అయిద్ది కదా అని చెప్పి మిక్సీలో అయితే వేసా. ఆ మిక్సీని ఏ 20 సార్లు తిప్పినానో గోరింటాకు మాత్రం రబ్బర్ కదా సాగినట్టు సాగుతూనే ఉంది. ఇంకొకసారి వాటర్ వేసి ప్రయత్నిద్దాము అని చెప్పేసి కొంచెం వాటర్ వేసి మళ్ళీ మిక్సీ పట్టినా అనమాట. అప్పుడైతే కొంచెం ఎదిగింది, అందుకని ఇంకొంచెం వాటర్ వేసి చింతపండు కూడా వేసిన. నా దగ్గర వేయడానికి ఒక్క కూడా లేదనమాట, అందుకే ఉన్న చింతపండుని వేసేసి మిక్సీ పట్టేశాను. రేపు భోగి పండగ కదా, భోగి పండగకి ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసిన అబ్బా. అందుకే ఈ గోరింటాకు తిప్పలు కూడా. ఇంకా గోరింటాకు కానీ ఈ భోగి పండగ రాకపోతే అది కుళ్ళిపోయేది.
ఎండిపోయి
ఎట్నా ఈ భోగి పండగ వచ్చింది కాబట్టి దానికైతే విముక్తి కలిగింది. గోరింటాకు పట్టేసరికి ఎట్టుంది తెలుసా, కరెక్ట్ గా పేడ ఉన్నట్టు. రేపు పండగ కదా, అందుకే దోశల పిండి కూడా పట్టి ఒక పక్కనైతే పెట్టిన. చలికాలంగా అసలు పొంగనే పొంగదు, అది పొంగమున్నా గానీ. ఇక్కడ చూడండి, నేను ఈ గోరింటాకు పెట్టుకుంటా ఎన్ని తిప్పలు పడుతున్నానో. మా ఆయన అయితే చక్కగా వాళ్ళ కొడుకులకు పెట్టేసుకున్నాడు. ఇక్కడ నాకంటే లిప్స్టిక్ రాస్తాడు, పెదాలకి లిప్స్టిక్ వేసుకునే బాధ తప్పిద్ది, నాకు డబ్బులు కూడా మిగులుతాయి అని చెప్పేసి గోరింటాకుని మూతికి పోస్తున్నాడు. ఒక్కసారిగా తిక్క రేగింది. పండగ కదా, అందుకే పాపం నేను వదిలేసా మా ఆయన్ని. లేకపోతే అవును, 20 రోజులైన తర్వాత గోరింటాకు అసలు పండిద్దా పండిద్దో లేదో కామెంట్ చేయండి.